హలో గైస్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని వుడ్ కాంప్లెక్స్కి చాలా దగ్గరగా ఉంటుంది, కానీ నేను ఎప్పుడూ వెళ్ళలేదు. ఇదే అన్నమాట ఫస్ట్ టైము ఇక్కడ వచ్చాను. అది వాళ్ళు రైల్వే టికెట్ల కోసం. అది ఇక్కడ మొత్తం ముగ్గురు స్వాములు ఉన్నారన్నమాట. ఈ గుడి అప్పుడు శివాలయం అంటే అదే కార్తీక మాసం అప్పుడు అదిగోండి గ్రిల్స్ ఉన్నాయి కదా. హలో గైస్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని వుడ్ కాంప్లెక్స్ దగ్గర పోతురాజు కాలువ పక్కన ఉన్న శివాలయం దగ్గర ఉన్నాము. ఈ శివాలయం వచ్చేసి కాలువ పక్కనే ఉంటుంది. ఇది మా ఇంటికి చాలా దగ్గరగా ఉంటుంది, కానీ నేను ఎప్పుడూ వెళ్ళలేదు. ఇదే అన్నమాట ఫస్ట్ టైము. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఈరోజు నాకు తెలిసిన స్వాములు ఇద్దరు ఇక్కడ మాల ఇరుముడి కట్టుకొని వెళ్తున్నారు, అందుకని వచ్చాను. అది వాళ్ళు రైల్వే టికెట్ల కోసం అది క్యాన్సిల్ అయిందంట, దాని గురించి చూస్తున్నారన్నమాట వాళ్ళిద్దరు. అది మా ఫ్రెండ్ శివ, మా వాడు వచ్చాము, ఇక్కడికి వచ్చాము. అందుకని ఈ గుడి చాలా బాగుంది, అందుకని నేను పనిలో పనిగా వీడియో తీస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉందో మొత్తం గుడి మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దానండి. యాక్చువల్గా లోపలికి వెళ్ళడానికి లేదు, తాళం వేస్తుంది, అందుకని లోపలికి వెళ్ళలేదు. కానీ బయట ఎలా ఉందో చూద్దానండి. ఇక్కడ ఈ స్వాముల పేర్లు నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేను అన్నీ వన్ బై వన్ చూపిస్తాను, చూద్దామండి. ఇక్కడ 1, 2, 3 ముగ్గురు స్వాములు ఉన్నారు. ఇక్కడ మొత్తం ముగ్గురు స్వాములు ఉన్నారన్నమాట. ఈ గుడి మాత్రం చాలా పెద్ద గుడి. మొన్న శివాలయం అప్పుడు, శివాలయం అంటే అదే కార్తీక మాసం అప్పుడు ఇక్కడ ఈ చుట్టుపక్కల ఏ గుడి లేదనమాట. ఈ గుడి ఒక్కటే ఉంది, అందుకని బాగా రష్గా ఉంది ఆ రోజు. మార్నింగ్ 5 నుంచే ఇక్కడ అంతా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. నేను అక్కడ నైట్ టైం అని చెప్పి నేను రాలేదు అప్పుడు. ఇక్కడ ఈ స్వాములు ఉన్నారు. ఇది కాలువ కట్ట పైనే ఉంది, పక్కనే పోతురాజు కాలువ అనమాట. అదంతా పోతురాజు కాలువ. అది బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఇంకా పోతురాజు కాలువ అనమాట. అది మెయిన్ రోడ్డు. ఇంకా వెనక్కి వెళ్దాం రండి. ఇంక ఇలాగా వెనక్కి వెళ్ళాము.
ఇక్కడ అన్నీ చాలా ఉన్నాయి దీపాలు, కుందులు, ఇవన్నీ కుందులన్నీ ఇక్కడ పక్కన పెట్టున్నారు. ఆ రోజు నేను తీసింది ఎప్పుడంటే వీడియో లాస్ట్ సండే కాబట్టి ఆ ముందు 2-3 రోజుల ముందు ఇక్కడ దీపాలు వెలిగించారన్నమాట. ఇంకా అలా ముందుకెళ్ళాను, మొత్తం రౌండ్గా చూపిస్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఈ గుడి మొత్తం చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ శివలింగాలు 3 ఉన్నాయి. అవి మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి. ఇలా ఉండటం నేను ఎప్పుడు చూడలేదు, చాలా బాగున్నాయి 3 శివలింగాలు అన్నమాట. మా ఇంటి పక్కనే ఉంది కానీ నేను అసలు చూడలేదు, ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇంకా అలా ముందుకెళ్ళి కిందకి వెళ్ళాను, కిందకెళ్ళి ముందుకెళ్ళాను అనమాట. ఇక్కడ మాత్రం చాలా నేరోగా ఉంది, మీరు ఎప్పుడైనా వస్తే జాగ్రత్తగా వెళ్ళండి. ఇక్కడ కింద సల్లార్ పార్కింగ్ లాగా ఉంది. సల్లార్ పార్కింగ్ అంటే అండర్ గ్రౌండ్ కూడా ఉంది ఇక్కడ. అదిగోండి గ్రిల్స్ ఉన్నాయి కదా, ఆ గ్రిల్స్ అండర్ గ్రౌండ్ అనమాట. ఇక్కడ ఒక స్వామివారు, ధ్వజస్తంభం, ఆ పక్కన చెట్లు. ఇప్పుడు ముందు నుంచి శివాలయాన్ని చూస్తున్నాం అనమాట. ఈ మెట్లు ఇంకా వాళ్ళు ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నారు. టికెట్లు క్యాన్సిల్ అవటంతో ఎలా వెళ్దామా ఏందా అని మాట్లాడుకుంటూ ఉన్నారన్నమాట వాళ్ళు. నేను ఇప్పుడు అక్కడ లోపలికి వెళ్ళాను. లోపలికంటే అక్కడ దాకా గేట్ దాకా వెళ్ళి అక్కడ లోపల చూపిస్తారండి. ఈసారి ఎప్పుడన్నా లోపలికి వెళ్ళి తీద్దాము. ఇదే అన్నమాట ఈరోజు వీడియో. అదిగోండి నవగ్రహాలు, ఇదే అనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మావాడు ఇంతకుముందు వెనక శివలింగాలు ఉన్నాయి కదా, అవన్నీ కడిగి కూడా పూజ చేశాడంట ఇంతకుముందు వాడు. నేను అక్కడ బ్యాక్ సైడ్ వెళ్ళి శివలింగాలు ఉన్నాయిరా అని చెప్తుంటే చాలా బాగున్నాయి అని చెప్తుంటే వాడు చెప్తున్నాడు నేను ఇంతకుముందు పూజ కూడా చేశాను అని. వాడు వాళ్ళ అమ్మతోటి మార్నింగ్ వస్తుంటాడు ఈ గుడి దగ్గరికి. వాడు ఒక్కడే ఇక్కడికి వస్తా అంటే నేనే వద్దన్నాను. ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఒక చిన్న బ్రిడ్జి, ఆ బ్రిడ్జి దాటి రావాలన్నమాట ఇక్కడికి మా ఇంటి దగ్గర నుంచి. అందుకని నేనే వద్దన్నాను. అటుపక్క శ్రీనగర్ కాలనీలో ఇంకొక వినాయకుని గుడి ఉంది, అక్కడికి వెళ్ళమని చెప్పాను. ఈరోజు వీడియో అయితే ఇదే. Thank you.